Hello everyone, welcome back to my channel Sandhya cool kitchen. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజైతే కొంచెం సర్ప్రైజ్ అనమాట మీకు వీడియో. మాకు పెద్ద సర్ప్రైజే, మీకు కొంచెం సర్ప్రైజ్. ఇదైతే రాత్రి తెంపిన మెంతి కూర ఇంకా గోంగూర. ఈ మెంతి కూర కొంచెం ఉంది కదా, దాంట్లో పుల్లలు తక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉన్నది పుల్లలు ఎక్కువ ఉన్నాయి. అది ఎందుకని చెప్తాను. ఇక్కడైతే పని స్టార్ట్ చేసేసాను ఆల్రెడీ. ఇంకా వీడియో చేయగలుగుతున్నా లేదా అని తెలియక చేయలేదన్నమాట వీడియో. ఇంకా సర్లే అని ఒక సగం పని, సగం కాదు కొంచెం పని స్టార్ట్ అయినాకనే వీడియో స్టార్ట్ చేశాను. గిన్నెలు కడిగేటి ఉన్నాయి అనమాట అక్కడ కింద. ఇక్కడైతే బాక్సులు రెడీ అయిపోయినాయి, ఛాయలు తాగేసినాము నేను ఇంకొక పర్సన్ అనమాట. బాక్సులు కూడా కట్టేసా. మా గాయత్రి కూడా రెడీ అయిపోయింది ఇక్కడ. ఈ మధ్యలో కొంచెం వీడియోస్ అనేది కొంచెం డిఫరెంట్గా చేంజ్గా చేస్తున్నా. ఇంకా వెళ్ళడానికి మా గాయత్రి అయితే మొత్తం ప్యాక్ చేసేసుకుంటుంది. చాలా దారుణంగా చలి ఉంది కాబట్టి. ఇంకా ఇక్కడ మా గాయత్రి వెళ్ళగానే లైట్లన్నీ బంద్ చేసిన బయట. ఈ మధ్యలో బంద్ చేయట్లేదు అనమాట. ఒక్కొక్కసారి గుర్తుంటుంది, ఒక్కొక్కసారి అలసిపోయి బయటికి రావట్లేదు. ఇంకా అలానే ఉంటున్నాయి. ఇక్కడ మార్నింగ్ వేసే ఈవినింగ్ ఒకరు వేస్తారు, ఇంకా బంద్ చేయడం నేనే పెట్టుకున్నాను అనమాట. అట్లా ఒక్కొక్కసారి బంద్ చేస్తారు, అట్లా ఏమి ఉండదు. ఇంకా కిచెన్లో పని కూడా అయిపోయింది. ఇంకా గోంగూర కడిగి పెట్టిన దాన్ని పప్పు చేయాలి ఈరోజు. పప్పు చేయాలనుకుంటున్నా. గిన్నెలన్నీ కడిగేసిన, టేబుల్ మీద కూడా పని అంతా అయిపోయింది. ఇంకా చేసుకుంటే ఆల్రెడీ మీకు చెప్పిన కదా ఒక స్పెషల్ పర్సన్ అని, ఇప్పుడు ఎంటర్ అవుతాడు అనమాట. ఎవరో కాదు, మా అమ్మనే. నైట్ వచ్చింది. నైట్ అంటే మాకు ఫ్రైడే మార్కెట్ ఉన్నప్పుడు వచ్చింది. ఇంకా అక్కడే మార్కెట్లో కూడా కూర్చుంది అనమాట మాతో పాటే. మీరే వెళ్ళండి, నేను అమ్మేస్తాను అది. ఇదిగోండి వచ్చేసింది మా సర్ప్రైజ్ పర్సన్ అనమాట. ఇంకా మీకు చూపించిన కదా పొద్దున్న, అంటే ఇంతకుముందు గోంగూర ఇంకా మెంతి కూర తెంపిందని. మేమిద్దరం రాత్రి 12 గంటల వరకు కూర్చొని తెంపినాం అనమాట, నేను మా అమ్మ. ఆ కాడలతో వేసి తెంపిందేమో మా అమ్మ తీసుకెళ్తా అంట. నాకైతే ఆ కాడలు వద్దన్నా. ఎట్లా చూస్తుంది చూడండి కెమెరా ముందుకు వచ్చి అద్దంలాగా. నాకైతే కాడలు వద్దన్నా. అయితే నేను కొంచెం పక్కకు పెట్టుకున్నా కాడలు లేనిది. మా అమ్మ కాడలు కూడా కావాలంట, సరే నువ్వు తీసుకెళ్ళు అని అన్నా. ఇంకా పండిపోతుందని ఏ రోజు ఏం సేల్ అవుతుందో ఏం సేల్ అవ్వదో తెలియదు. ఇంకా మా అమ్మకు మెంతికూర అంటే చాలా ఇష్టం, దాన్ని అది చేస్తాను అనమాట. డ్యాన్స్ చూడండి కొంతసేపు మీరు ఎంటర్టైన్. నేను నా పనిలో ఉన్నా, మా అమ్మ మా అమ్మ పనిలో ఉంది. డ్యాన్స్ వీడియోస్ చేద్దాం చేద్దాం చేద్దామని అది అవుతుంది మా అమ్మ. ఇంకా టైం సెట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా మా గాయత్రి అందరూ ఉంటే చేసుకోవచ్చు. మెంతి కూరతో అయితే అదనమాట. ఎంది కస్తూరి మెతి చేస్తుంది మా అమ్మ అక్కడికి. నేనే నేర్పించానండి మా అమ్మకి అది కూడా. నా పాత వీడియో కూడా ఉంది, మీరు కస్తూరి మేతి ఎలా తయారు చేయడం మెంతి కూరతో. ఇంకా అప్పటి నుంచి మెంతి కూర అంటే పిచ్చి పట్టింది, పిచ్చి అనమాట మా అమ్మకు. ఇంకా నా దగ్గర ఎలానో ఉంది కదా, ఇంకా కొన్ని గోంగూర, పాలకూర, మెంతికూర అన్నీ ఇచ్చి పంపిన. ఇంకా అప్పటికి మా పెద్దమ్మ తిట్టిందంట, వాళ్ళు అమ్మడానికి తీసుకొస్తే నువ్వు ఎందుకు తీసుకొచ్చినావు అని. ఇంకా వాళ్ళు ఇక్కడ ఉంటే వాళ్ళకు వండి పెట్టేదాన్ని, ఇక్కడ ఉంటలేరు కాబట్టి సరే ఎక్కడికైనా వెళ్ళి వండుకుంటారు కాబట్టి ఇంకా కొన్ని కొన్ని ఇచ్చిన అనమాట, తీసుకెళ్ళింది. ఇంకా ఇక్కడైతే అంత సదరేసిన. ఇంకా ఇదే డ్యాన్స్ పిచ్చే మా అమ్మకు, డ్యాన్స్ చేద్దాం, డ్యాన్స్ వీడియోస్ చేద్దాం, చాలామంది చేస్తున్నారు, ఎంత ఏజ్ అయిన వాళ్ళు చేస్తున్నారు, మంచి బాడీకి ఎక్సర్సైజ్ కూడా అవుతుంది అని చెప్తుంది అనమాట మా అమ్మ. చేద్దాం చేద్దాం నువ్వు చెయ్యి అంటే నేను చూడనప్పుడు చేస్తుంది, చూసినప్పుడు చేస్తలేదు అనమాట, సిగ్గుపడుతుంది. ఇంకా అందు గురించి నేను పట్టించుకుంటలేను. చూడండి ఎట్లా చేస్తుందో చిన్నపిల్లలాగా రకరకాల పోజులు కట్టుకుంటా. మా గాయత్రివి నావి వీడియోస్ చూస్తా అంట, మేము రీల్స్ చేస్తాం కదా అప్పుడప్పుడు, మీరు బాగా చేస్తారు, నన్ను కూడా యాడ్ చేసుకోండి, నాతో పాటు కూడా చేయండి అని. ఇంకా తనకు కుదిరినప్పుడు మాకు కుదరదు, మాకు కుదిరినప్పుడు తనకు కుదరదు. ఇంకా సర్లే అని మళ్ళీ ఒకసారి చూద్దాంలే అని. ఇంకా ఇక్కడైతే నా పని చేసుకుంటున్న వీలైనంత వరకు. ఇప్పుడే వెళ్తుందంట, రెడీ అవుతుంది. అక్కడ ఒక టేబుల్ మీద ఒక చిన్న మూట కనిపిస్తుంది కదా, ఇంట్లో సామాన్లు అనమాట. నైట్ మేము నిన్న నైట్ ఒకరోజు ముందు నైటు డీమార్ట్లో తెచ్చుకున్న కొన్ని కొన్ని సామాన్లు, దానికే వాచిపోయింది మాకు. అసలు ఏమవుతుందేమో అసలు అందు గురించి అనుకున్నమాట. అందరం ఫ్యామిలీ మొత్తం శపథం తీసుకున్నాం, ఇప్పటి నుంచే డీమార్క్ అనేది మా లిస్ట్లో డిలీట్ చేసేయాలని. అసలు ఎందుకో చాలా అంటే చాలా ఘోరంగా అవుతుంది. అవన్నీ డీమార్ట్లో తేలేదండి మేము, మీకు అక్కడ టేబుల్ మీద కనిపించేటివి అవన్నీ కూడా డీమార్ట్లో తీసుకుందాం అనుకున్నాం. ఇంకా భయమైందనమాట. అప్పటికే మేము భయపడకుండా భయపడకుండా ఆలోచించుకుంటూనే కొన్ని ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ తీసుకున్నాం. దానికే చాలా బాగా రేట్ అయిపోయింది అనమాట. దానివల్ల ఇంకా చిల్లర షాపులు ఉంటాయి కదా బయట, దారిలో కనిపిస్తే అక్కడ తీసుకున్నాం ఇంట్లో కావాల్సినవి మా గాయత్రికి బ్రేక్ఫాస్ట్ కోసమని.
ఇంకా తప్పదు, అప్పుడప్పుడు ఇలాంటివి తీసుకోవాలి. ఇడ్లీ పిండి, దోశ పిండి, ఉప్మా రవ్వ అని, పల్లీలని, శనగపప్పు అని, అది కొంచెం అది కొంచెం అది కొంచెం తీసుకున్నాము. ఇంకా తను పొద్దున్నే పనికి వెళ్తుంది, కొంచెం తినేసి కానీ ఇప్పుడు నాకు టైం దొరికినప్పుడు బాక్స్లో కూడా చేసి పెట్టేస్తే కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఇంకా తనకు ఆకలి ఎక్కువ అనమాట. అంటే అన్నం తినడం కాదు, ఏదో ఒక స్పెషల్ చిరుతిండి లాంటివి, టైంపాస్ అలాంటివి బాగా ఇష్టం మా గాయత్రికి. అన్నం తినమంటే మాత్రం ఇంట్లో ఉన్నప్పుడు 12 గంటలకు 1, 2 గంటలకు తింటుంది అనమాట. ఇలాంటి ఏదైనా చేసిస్తే బాగా తింటుంది. ఇంకా హాల్ అయితే మొత్తం ఊడ్చేస్తున్నా. బయట కూడా ఊడ్చేయాలి, లోపల అయిపోతే ఇంకా బయట కూడా ఊడ్చేస్తా. ఇంకా టైం దొరికినప్పుడే బయట కడిగి ముగ్గేస్తున్నాను అనమాట. ఇంతకుముందు ఈ డే ఉడవాలి, తుడవాలి, ముగ్గేయాలి అని అనుకునేదాన్ని, చేసేదాన్ని. ఈ మధ్యలో టైం దొరకట్లేదు అనమాట. ఏ రోజు నాకు ఖాళీగా ఉంటే ఆ రోజే పని చేసుకుంటున్నా. చూసారా, ఫేస్ కూడా కడుక్కోలేదు పొద్దున్న లేచినప్పటి నుంచి. ఇంకా మా అమ్మకు టిఫిను, నాకు టిఫిను, మా ఇంట్లో అందరు నలుగురికి టిఫిన్, ఐదుగురికి టిఫిన్ చేసాను అనమాట. ఇంకా నాకు అసలు ఫేస్ కడుక్కునే టైం కూడా దొరకలేదు. మళ్ళీ మా అమ్మ వెళ్ళిపోతుంది ఇప్పుడే, బయలుదేరుతా అని. ఉండమంటే అస్సలు అంటే అస్సలు ఉండలేదు. అన్నీ చూసుకుంటుంది, ఆధార్ కార్డు అవన్నీ అందుబాటులో. లిఫ్ట్లో వెళ్తున్నాం. ఇంకా ఈ మధ్య లిఫ్ట్ కూడా సరిగ్గా పనిచేయట్లేదు అనమాట. మాకు వాటర్ సరిగ్గా రావట్లేదు. దాదాపు ఒక 1 మంత్ నుంచి అస్సలు వాటర్ సరిగ్గా రావట్లేవు. ఇంత పొద్దున్నే వెళ్ళకంటే ఇంకెళ్తుంది, ఎందుకంటే ఊర్లో మా పెద్దమ్మ ఉంటుంది, తనని వదిలేసి అస్సలు అస్సలు ఉండదు. ఒక చిన్న మమ్మల్ని కూడా అంత జాగ్రత్తగా అంత ప్రేమగా చూసుకోలేదు, కానీ మా పెద్దమ్మని బాగా చూసుకుంటుంది మా అమ్మ. ఇంకా మిగతా బ్యాలెన్స్ పని కూడా రాగానే చేసుకుంటున్నాను. ఇక్కడ పొద్దున్నే పని చేసుకుంటున్నా. ఈ మధ్యలో ప్రజెంట్ అయితే కొంచెం స్కిప్ అయిపోతుంది, కొంచెం బాగా టైర్డ్ అయిపోతున్నాను అనమాట. ఇంకా ఏం అర్థమవుతలేదు, కొత్త కొత్త పని కాబట్టి ఏం అర్థమవుతలేదు, ఏం సెట్ అవ్వట్లేదు. దానివల్ల ఒక్కొక్క రోజు చేసుకుంటున్నా, ఒక్కొక్క రోజు చేయట్లేదు. వీడియోస్ కూడా వెనక్కి ముందుకి కింద మీద అన్ని రకాలుగా మార్పులు అవుతున్నాయి. ఏది ఎలా జరగాలనుకుంటే అలానే జరుగుతుంది, ఏం చేయలేం మనం. ఇక్కడైతే బెడ్షీట్లు అన్నీ మడత పెట్టేసి బెడ్ కూడా దులపడం అయిపోయింది. ఊడ్చేస్తున్నా ఇక్కడ.
ఇంకా మా అమ్మనైతే బస్సు ఎక్కిచ్చేసిన అనమాట వెళ్ళి. మా ఇంటికి దగ్గరనే బస్ స్టాప్ కూడా. ఇంతకుముందు అయితే బయట గేట్ బయటికి వెళ్ళాల్సి వస్తుంది, ఇప్పుడైతే దాంట్లో సగమే ప్లేసు. ఇంకా మా అమ్మ వెళ్ళినాక నేను చేసిన పనులు ఇవన్నీ. 3-4 రౌండ్లు బట్టలు ఉండే, ఇవన్నీ పిండేసిన. నెక్స్ట్ డే మళ్ళీ ఒక వన్ డేనే గ్యాప్. నెక్స్ట్ డే మాకు మళ్ళీ మార్కెట్ ఉంటుంది. మాకు మార్కెట్ ఉంటుంది కాబట్టి మేము ఏ పనులు చేయలేను. దానివల్ల వీలైనంత వరకు పనులు చేసేస్తా. ఇంకా ఒక రౌండ్ ఆరేసేది ఉంది, బయట ప్లేస్ సరిపోవట్లేదు. కానీ నెక్స్ట్ డే మార్నింగ్ ఆరేసిన అనమాట. ఇవి పిండే వరకే నాకు సాయంత్రం అయిపోయింది. రెండు ఇంకొక రౌండ్ ఇదైతే ముందు ఆరేసుకోవాలి. మఫ్లర్ నైట్ పడుకునేటప్పుడు కావాలి కాబట్టి. ఇంకా ఉన్న గిన్నెలన్నీ తోమేసిన, చాలా ఉంటాయి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి అనమాట. ప్లేస్ లెక్క అక్కడ అక్కడ పెట్టిన. కుక్కర్ కూడా కడిగేసిన. కుక్కర్లో ఏముందంటే పప్పు చేసిన అనమాట. ఇదే అనమాట కిచెన్లో పని కంప్లీట్ అయిపోయింది. నేను చేసిన పప్పు ఇదే. చాలా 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 బాగుంది. ఫస్ట్ టైం అనమాట. నేను దాదాపు ఒక 20 ఇయర్స్ నుంచి దీన్ని చేయడానికి ట్రై చేస్తున్నా. 20 ఇయర్స్కి ఇప్పుడు సెట్ అయింది. అది నాకు నచ్చినట్టు అయిందనమాట పప్పు. అండ్ ఇక్కడైతే కావాల్సిన బట్టలన్నీ పిండి ఆరేసిన. మనకు ఆకుకూరలు తెచ్చినప్పుడు కావాలి కదా ఇవన్నీ ఆరేయడానికి, కప్పడానికి కవర్లు ఇవన్నీ. నాకు మళ్ళీ ఒక్కసారి వాడంగానే పిండేస్తే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అక్కడ ఒకటి ఉంది ఆరేసేది, ప్లేస్ సరిపోక అక్కడే పెట్టేసిన అనమాట. వాడిందే వాడుతూ ఉంటే చిరాకు వస్తుంది నాకు. ఇక్కడైతే పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ అయితే లంచ్ చేయాలి. ఫ్రెష్ అప్ కూడా అయిపోయినా.
Hello everyone, welcome back to my channel Sandhya cool kitchen. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంతవరకు మీరు కనుక ఈ వీడియో చూస్తే నా కోసం ఒక చిన్న లైక్ చేసి, ఒక కామెంట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఒక చిన్న హెల్ప్. మీరు చేసే ప్రతి లైక్ నాకు చాలా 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 వాల్యుబుల్. దానివల్ల నా వీడియో అనేది ఇంకా కొందరికి యూట్యూబ్ అనేది పంపిస్తుంది. ఈ ఒక్క హెల్ప్ చేస్తారని చాలా నమ్ముతున్నాను. నా కష్టాన్ని గుర్తించండి. Thank you for watching. Bye bye.